ఎర్లీ మార్నింగే టేస్టీగా ఇలా వెజిటేబుల్ పులావ్ని ప్రిపేర్ చేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత హోల్ గరం మసాలా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక పెద్ద ఆనియన్ని ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఆనియన్స్ అనేటివి కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు మనం ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాల ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. టమాటాలు మెత్తగా మగ్గేంత వరకు కుక్ చేసుకునే లోపు నేను ఇక్కడ మిక్సీ జార్లో అల్లం, వెల్లుల్లి, కొబ్బరి, అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి యాడ్ చేసుకొని పుదీనా, కొత్తిమీర కూడా ఇందులో మొత్తం అంతా యాడ్ చేసుకొని ఇలా పేస్ట్ మాదిరి చేసుకుంటున్నానండి. చూడండి, ఒకసారి ఇలా మొత్తం అంతా కలిసేటట్టుగా బాగా కలిపేసుకొని ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మీకు నచ్చిన వెజిటేబుల్స్ని ఇందులో యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ క్యారెట్, బీన్స్, బఠానీ, అలాగే ఆలుగడ్డని యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చు. ఇలా మసాలాలో బాగా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలండి. చూడండి, ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగానే కడిగి పెట్టుకున్న 1 కప్పు దాకా బియ్యాన్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు ముందుగానే బియ్యాన్ని నానబెట్టుకుని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ డైరెక్ట్గానే యాడ్ చేస్తున్నాను. ఇలా బియ్యం అనేది బాగా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఒక నిమిషం పాటు నీళ్ళు వేయకుండా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 1 కప్పుకి 2 కప్పుల దాకా వాటర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ బియ్యాన్ని అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ దాకా చికెన్ మసాలా పొడి యాడ్ చేస్తున్నానండి. మీ దగ్గర చికెన్ మసాలా పొడి అవైలబుల్లో లేదనుకుంటే ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా పసుపు, అలాగే ఇందులోకి రుచికి తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం గరం మసాలా, అలాగే చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కొద్దిగా పుదీనా ఆకులు కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలిసేటట్టుగా బాగా కలిపేసుకోవాలండి. మసాలాస్ అంతా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఫైనల్గా మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. 2 విజిల్స్ వచ్చి పూర్తిగా ఆవిరంతా వెళ్ళిపోయిన తర్వాత ఓపెన్ చేసుకోవాలండి. చూడండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడు మనం ఒకే విధంగా కాకోకుండా ఇలా కొద్దిగా డిఫరెంట్గా ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఇంట్లో పిల్లలు, పెద్దలు అందరూ చాలా ఇష్టపడతారు. ఇప్పుడు కొద్దిగా చెమ్మగా కనిపిస్తుందండి. వేడి మీద కొద్దిగా చల్లారిన తర్వాత చాలా బాగుంటుంది అన్నం పొడి పొడిగా. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.